నిర్గమకాండము పదహారవ అధ్యాయము తరువాత ఇస్రాయేలీల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల పదునైదవ దినమున ఏలీమునకును సేనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి ఆ అరణ్యములో ఇస్రాయేలీల సమాజమంతయు మోషే అహరోణుల మీద సణిగెను ఇస్రాయేలీలు మేము మాంసము వండుకొని కుండల యొక్క కూర్చుండి తృప్తిగా ఆహారము తిన్నప్పుడు ఎహోవా చేతి వలన ఏల చావకపోతిమి ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మను అక్కడ నుండి తోడుకొని వచ్చిద్రని వారితో ననగా ఎహోవా మోషేను చూచి ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించేతను వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించున్నట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యమో ఆనాడే కూర్చుకొనవలను మరియు ఆరవ దినమున వారు తెచ్చుకొని దానిని సిద్ధపరచుకొనవలెను వారు దినదినమున కూర్చుకొని దానికంటే అది రెండంతలై ఉండవలన నేను అప్పుడు మోషే అహరోనులు ఇస్రాయేలీలందరితో యహోవా ఐగుప్తు దేశములో నుండి మిమ్మను బయటికి రప్పించనని సాయంకాలమందు మీకు తెలియబడును యహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన వినుచున్నాడు ఉదయమున మీరు యహోవా మహిమను చూచేతరు మేము ఏపాటి వారము మా మీద సణుగనేలా అనిరి మరియు మోషే మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యహోవా మీకియ్యగాను మీరు ఆయన మీద సణుగు మీ సణుగులను ఎహోవాయే వినుచుండగాను మేము వారము మీ సణుగుట యహోవా మీదనే గాని మా మీద కాదనను అంతట మోషే అహరోనుతో యహోవా సన్నిధికి సమీపించుడి ఆయన మీ సణుగులను వినెనని నీవు ఇస్రాయేలీల సర్వ సమాజముతో చెప్పుమనెను అట్లు అహరోను ఇస్రాయేలీల సర్వ సమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి అప్పుడు యహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను అప్పుడు యహోవా మోషేతో ఇట్లనెను నేను ఇస్రాయేలీల సణుగులను వింటిని నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుతురు అప్పుడు మీ దేవుడనైన యహోవాను నేనే అని మీరు తెలుసుకుందురని వారితో చెప్పుమనెను కాగా సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాళెమును కప్పెను ఉదయమున మంచు వారి పాళెము చుట్టూ పడి ఉండెను పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నోగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను ఇస్రాయేలీలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి మోషే ఇది తినుటకు యహోవా మీకిచ్చిన ఆహారము యహోవా ఆజ్ఞాపించినదేమనగా ప్రతివాడును తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్క ఓమెరు చొప్పున దాని కూర్చుకొనవలెను ఒక్కొక్కడు తన గుడారంలో వారి కొరకు కూర్చుకొనవలన నెను ఇస్రాయేలీలు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను కూర్చుకొనిరి వారు ఓమెరుతో కొలిచినప్పుడు హెచ్చుగా కూర్చుకొనిన వానికి ఎక్కువగా మిగలలేదు తక్కువగా కూర్చుకొనిన వానికి తక్కువ కాలేదు వారు తమ తమ ఇంటివారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి మరియు మోషే దీనిలో ఏమయూ ఉదయం వరకు ఎవరునూ మిగుల్చుకొనకూడదని వారితో చెప్పాను అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయము వరకు దానిలో కొంచెము మిగుల్చుకొనగా అది పురుగుపట్టి కంపుగొట్టెను మోషే వారి మీద కోపపడగా వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటివారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకొనిరి వేడిమికి అది కరిగెను ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెరుల చొప్పున రెండంతల ఆహారము కూర్చుకొనినప్పుడు సమాజము యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి అందుకతడు ఎహోవా చెప్పిన మాట ఇది రేపు విశ్రాంతి దినము అది యహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి మీరు వండుకొనవలసినది వండుకొనుడి ఉదయము వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పాను మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయము వరకు దానిని ఉంచుకొనిరి అది కంపు కొట్టలేదు దానికి పురుగు పట్టలేదు మోషే నేడు దాని తినుడి నేటి దినము ఎహోవాకు విశ్రాంతి దినము నేడు అది బయట దొరకదు ఆరు దినములు దాని కూర్చుకొనవలను విశ్రాంతి దినమున అనగా ఏడవ దినమున అది దొరకదనెను అట్లు జరిగెను ప్రజలలో కొందరు ఏడవ దినమున దాని కూర్చుకొని వెళ్ళగా వారికేమీయు దొరకకపోయెను అందుకు యహోవా మోషేతో ఇట్లనెను మీరు ఎన్నాళ్ల వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడువనొల్లరు చూడుడి నిశ్చయముగా యహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినముల ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు ప్రతి వాడును తన తన చోట నిలిచి ఉండవలెను ఏడవ దినమున ఎవడునూ తన చోట నుండి బయలు వెళ్ళకూడదనెను కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి ఇస్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి అది తెల్లని కొత్తిమీర కొత్తిమీరగించవలెనుండెను దాని రుచి తేనెతో కలిపిన ఆ పూపము వలె ఉండెను మరియు మోషే ఇట్లనెను యహోవా ఆజ్ఞాపించినదేమనగా నేను ఐగుప్తు దేశము నుండి మిమ్మను బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకిచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచునట్లు వారు తమ యొద్ ఉంచుకొనుటకు దానితో ఒక ఓమెరు పట్టు పాత్రను నింపుడనెను కాబట్టి మోషే అహరోనుతో నీవు ఒక గిన్నెను తీసుకొని దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యహోవా సన్నిధిలో దాని ఉంచుమనెను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాని పెట్టాను ఇస్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు మన్నానే తినుచుండిరి వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి ఓమెరు అనగా ఏపాలో భాగము